సమూహ భారతికి నమస్కారం. నేను చదువుతున్న ఈ పద్యం వసుచరిత్ర చతుర్థాశ్వాసంలో ముప్పై ఆరవ పద్యం. చంద్రుని మహిళలకు అనగా ముఖ్యంగా యువతలకు ఎందుకు వారి పట్ల క్రూరంగా వ్యవహరిస్తూ బాధ పెడుతుంటాడో, చంద్రునికి అంత శక్తి బలం ఎలా వచ్చిందో చమత్కారంగా కవి చాలా చక్కని సీసపద్యంలో ఈ చంద్రునికి ఉన్న బలం యువతల పట్ల అతను వేధిస్తుండడానికి కారణం అతడు ఎవరితో అంటుకట్టి ఉన్నాడు అని చెప్పడాన్ని చాలా చక్కటి వర్ణనతో భట్టుమూర్తి వర్ణించాడు. ఈ పద్యం చాలా అందమైన పద్యం, మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. స్వామి అయి నిగమాతి భూమి అయి సుర పురోగామి అయి అబ్దిజా కామియుండ. స్వామి అయి నిగమాతి భూమి అయి సుర పురోగామి అయి అబ్దిజా కామియుండ. హారి అయి హలహలాహారి అయి భవదాంసదారి అయి ప్రసవాయుదారియుండ. దాతయై కుశలాంసదాతయై భువన నిర్మాతయై వాగ్వదూతనేతయుండ వాగ్వధూనేతయుండ. మిత్రుడై పరమ పవిత్రుడై విమల చారిత్రుడై నళినీ కలత్రుడుండ. తొలుదొలుత కృష్ణవర్త్మకు కళయొసంగి నంటుగా వించుటెల్ల ననాద యువతి జనతనూదాహ సహయ్యమునుకుగాక. యువతి జనతనూ దహన జనతనూదాహ సహాయముగాక కానవా వారినెవ్వారి కమలవైరి. స్వామియై నిగమాతి భూమియై సురపురోగామియై అబ్దిజాకామియుండ. హారియై హలహలాహారియై భవదాంసుదారియై ప్రసవాయుదారియుండ. దాతయై కుశల సందాతయై భువన నిర్మాతయై వాగ్వధూనేతయుండ. మిత్రుడై పరమ పవిత్రుడై విమల చారిత్రుడై నళినీ కలత్రుడుండ. తొలుదొలుత కృష్ణవర్త్మకు కళయొసంగి నంటు గావించుటల్ల ననాద యువతి జనతనూదాహ సహయ్యమునకుగాక కానవా వారి నెవ్వారి కమలవైరీ.
చంద్రుడి బలాల గురించి ఇక్కడ చమత్కరించింది ఏంటంటే, స్వామి అయి నిగమాతి భూమి అయి, వేదాలు కూడా వర్ణించలేనంతటి గొప్ప వ్యక్తి స్వామి ఆ శ్రీ మహావిష్ణువు. అబ్జిదా యబ్జిదా యబ్జిదాకామి యబ్దిజాకామి, అబ్ది అంటే సముద్రం, సముద్రానికి జ అంటే పుట్టినటువంటి లక్ష్మీదేవి యొక్క భర్త, సుర పురోగామి దేవతలందరికీ ముందు నడిపించగలిగిన శక్తివంతుడు, అటువంటి శ్రీ మహావిష్ణువు నీకు తోడున్నాడు. సరే, హారి అయి సకల గుణాలని ధరించినట్టు హారముగా ధరించినటువంటి వాడై, హలహలాహారి అయి హాలాహలాన్ని తన గళంలో పెట్టి దాచి లోకాన్ని రక్షించినటువంటి ఆ శివుడు. భవదాంసుదారి అయి నీ అంశాన్ని అంటే చంద్రుణ్ణి శివుడు తలపై చంద్రరేఖను ధరించిన వాడై, ప్రసవాయుధారియుండ, ప్రసవము అంటే పువ్వు, అరి అంటే శత్రువు, పువ్వులకు శత్రువు, ప్రసవాయుధుడు అని అంటే మన్మధుడు, అరి ఆ మన్మధునికి అరి అనగా శత్రువైన ఈశ్వరుడు నీకు తోడున్నాడు. దాతయై కుశల సందాతయై భువన నిర్మాతయై వాగ్వధూనేతయుండ, సృష్టికర్త, అందరి యొక్క క్షేమాన్ని కోరేవాడు, ఈ సకల చరాచర జగత్తును నిర్మించేవాడు, సరస్వతీదేవి యొక్క భర్త అయిన ఆ బ్రహ్మదేవుడు కూడా నీకు తోడున్నాడు. మిత్రుడై నీకు స్నేహితుడు. అలాగే మిత్ర శబ్దం సూర్యుడి పరంగా ఇక్కడ చెప్పబడింది సాధికారికంగా. పరమ పవిత్రుడై, అతడు చాలా పవిత్రుడు, ఇతరుల్ని పవిత్రం చేయగలిగినటువంటి వాడు. విమల చారిత్రుడై నళినీకలత్రుడుండా, విమల చరిత్ర కలిగినటువంటి ఆ సూర్యుడు. నళినీకలత్రుడు అంటే పద్మాలకు భర్త, పద్మభవుడు, పద్మాలకు భర్త, పద్మభర్త, అలాంటి సూర్యుడు నీకు తోడున్నాడు. వీళ్ళందరూ ఉండగా తొలు తొలుత కృష్ణవర్త్మకు కళయు సంగిని, పదహారు కళల్లో మొదటి కళ ఆ అగ్నిదేవుడికి సమర్పించావు. అంటుగావించుటెల్ల, ఎందుకు ఇలాంటి అంటుగావించే పని చేసావయ్యా? అనాథ యువతీ జన తనూదాహ సహయ్యమునకుగాక, అనాథులైన వయసులో ఉన్న యువతుల యొక్క మనస్సును దానం చేయడానికే కదా. కానవా వారి నెవ్వారి కమలవైరి, వారందరూ ఉంటుండగా అగ్నిదేవుడికే తొలుత నువ్వు సహాయపడడం ఏం బాగులేదయ్యా, ఓ కమలాలకు వైరత్వం కలిగిన ఓ చంద్రుడా అని. ఈ విధంగా చంద్రోపలంబన ప్రక్రియలో చంద్రుని యొక్క బలాలని కవి ప్రతిభా వ్యుత్పత్తులతో చాలా చక్కగా వర్ణించిన తీరు, పద్యం చదివే విధానం కూడా రాయడానికి చదవడానికి ఎంత ఇంపైన పద్యాలు ఇందులో ఉన్నాయి. శ్లేషలు అధికంగా ఉన్నాయి. ఇందులో మిత్రశబ్దం సాధికారకంగా వాడబడింది, నళినీకళత్రం సాధికారంగా వాడబడింది, కమలవైరి ఇలాంటి అన్ని పదాలు ఆ సందర్భానికి తగిన పదాలుగా వాడబడడం ఇందులో ప్రసిద్ధి అన్నమాట. మరొకసారి పద్యాన్ని మననం చేసుకుందాం. స్వామి అయి నిగమాతి భూమి అయి సుర పురోగామి అయి అబ్దిజా కామియుండ హారియై హలహల హారియై భవదంసుదారియై ప్రసవాయుదారియుండ దాతయై కుశల సందాతయై భువన నిర్మాతయై వాగ్వధూ నేతయుండ మిత్రుడై పరమ పవిత్రుడై విమల చారిత్రుడై నళినీకలత్రుడుండ తొలుదొలుత కృష్ణవర్త్మకు కళయొసంగి అంటు గావించుటెల్ల ననాద యువతి జనతనూదాహ సాహయ్యమునకుగాక కానవావారి నవ్వారి కమలవైరీ.